నమస్తే, నా పేరు కృష్ణ బాబు. నేను PES public school ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టి 8 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. 2014 సంవత్సరంలో ఎంఆర్ దొరస్వామి గారి ఆధ్వర్యంలో ప్రారంభించిన ఈ పాఠశాల ఈ రోజుకి 11 వసంతాలు పూర్తి చేసుకోబోతోంది. గత 10 సంవత్సరాలుగా 7 10th standard batches 100% రిజల్ట్స్తో pass అయ్యి, 4 12th standard batches 100% రిజల్ట్తో pass అయ్యి 97% సాధించడం, అత్యధికంగా 97% జిల్లా మన డిస్ట్రిక్ట్ మొత్తంలోని 97% సాధించడం మాకు గర్వకారణంగా ఉంది. ఈరోజు 10వ వార్షికోత్సవ సందర్భంగా కలెక్టర్ గారిని ఆహ్వానించడం జరిగింది చీఫ్ గెస్ట్గా. సో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సాయంత్రం జరగబోయే కార్యక్రమంలో ముఖ్యంగా ఎంఆర్డి మెరిట్ స్కాలర్షిప్ మా చైర్మన్ గారు అయినటువంటి ఎంఆర్ దొరస్వామి గారు పిల్లల్ని ఉద్దేశించి పిల్లల్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ స్కాలర్షిప్ ఇస్తూ వస్తూ ఉన్నారు. 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకున్న పిల్లలందరికీ కూడా ఈ స్కాలర్షిప్ అనేది వర్తిస్తుంది. ఇంతవరకు 35 లక్షలు పైగా స్కాలర్షిప్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం మాత్రమే 88 మంది పిల్లలకి 9 లక్షల రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం జరగబోతుంది ఈ సాయంత్రం. Throughout the institutions, across the institutions, PES institutions అన్నింటిలోని కూడా ఇప్పటి వరకు ఇలాంటి స్కాలర్షిప్స్ 76 కోట్లకు పైగా ఇచ్చారని చెప్పడానికి మేము చాలా సంతోషిస్తున్నాము. వరకు చదువుకున్న మా పిల్లలు ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ చాలామంది ఇంజనీరింగ్ కాలేజెస్లో వాళ్ళ చదువును అభ్యసించి నేర్చుకుని ఇప్పుడు ఫైనల్ ఇయర్లో plus most of the MNCs కంపెనీస్లో జాబ్కి సిద్ధమవుతున్నారు అనడానికి చెప్పడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. కొంతమంది పిల్లలకి 20 లక్షల ప్యాకేజ్తోని, కొంతమందికి 10 లక్షల ప్యాకేజ్తోని ఎంఎన్సీస్లో ఆఫర్స్ వచ్చినాయని చెప్పి పిల్లలు చెప్పడం జరిగింది. దీనికి చాలా సంతోషిస్తున్నాం. ఎంబీబీఎస్ పరంగా తీసుకుంటే మన కుప్పం మెడికల్ కాలేజీలో ఉన్న కుప్పం మెడికల్ కాలేజీలోనే మా స్కూల్లో చదువుకున్న పిల్లలు 10 మందికి పైగా అక్కడ ఎంబీబీఎస్ విద్యని అభ్యసిస్తున్నారు. దీనికి చెప్పడానికి మేము చాలా గర్వపడుతున్నాం. ఇతర కాలేజీల్లో కూడా ఇంకా ఒక 10 మంది పిల్లలు బీడిఎస్ కానీ ఎంబీబీఎస్ కానీ పర్సూ చేస్తున్నారు. సో ఇలాంటి సందర్భంలో మాకు దొరస్వామి గారి యొక్క గైడెన్స్, దొరస్వామి గారి యొక్క ఆ విజన్, ఆయన కింద పనిచేసే అవకాశం దొరికినందుకు మేము చాలా అదృష్టంగా భావిస్తూ ఈ ఈ ఘనత సాధించడానికి కారణమైనటువంటి మా టీచర్లకి, అధ్యాపక బృందానికి అండ్ మా పేరెంట్స్కి. మాకెక్కడ వేరే చోట ఎక్కడ హోర్డింగ్స్ కానీ ఏమీ లేవు. 2014లో 200 మందితో స్టార్ట్ అయిన ఈ విద్యా సంస్థ ఈ రోజుకి 1100 మందికి పైగా ఉంది అంటే ఇదంతా మా పేరెంట్స్ యొక్క మళ్ళీ మా టీచర్ల యొక్క కృషి అండ్ వాళ్ళ నమ్మకం అనే నేను చెప్పగలుగుతున్నాను. దాన్ని చెప్పడానికి కూడా నేను సంతోషిస్తున్నాను. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఇంకా బాగా చేస్తూ పిల్లలకి విద్యను అభ్యసించే ప్రక్రియలో వారు బాగా ఉన్నత స్థాయిలో మంచి విద్యాబుద్ధులు నేర్చుకుని ఒక మంచి సిటిజన్గా తయారవ్వడానికి మా వంతు ప్రయత్నం స్కూల్ వైపు నుంచి మేము చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. మా స్కూలు సిలబస్ సిబిఎస్ఈ కరికులంతో రన్ అవుతున్నది. సో సిబిఎస్ఈ అనగానే మనకు గుర్తొచ్చేది స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్. పిల్లలు వాళ్ళు నేర్చుకుంటున్నాము అనే సంగతి తెలియకుండానే వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. మనం ఏ విషయంలోని కూడా పిల్లలకి ఇంపోజ్ చేయము, నువ్వు ఇది నేర్చుకోవాలి, బట్టి పట్టే విధానం అయితే మా దగ్గర అసలు ఉండదు. సిబిఎస్ఈ విద్యా విధానం ఇప్పుడు కూడా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్తో బయటకు పిల్లల్ని తీసుకువెళ్తూ ఎక్స్కర్షన్స్కి, ఫీల్డ్ ట్రిప్స్కి తీసుకువెళ్తూ నా తరగతి గది మధ్యలోనే, నాలుగు గదుల మధ్యలోనే కాకుండా బయటకు కూడా పిల్లల్ని తీసుకెళ్ళి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం జరుగుతుంది. అనేక రకాల ఫీల్డ్ ట్రిప్స్కి తీసుకువెళ్తాము, విజిట్ చేస్తాము, ఇండస్ట్రియల్ విజిట్స్ తీసుకెళ్తాము పిల్లల్ని. అండ్ మోర్ ఓవర్ మాకు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీలో కూడా అవైలబుల్గా ఉంది. 180 మంది పిల్లలకు పైగా ఈ రోజుకి హాస్టల్లో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. చాలామంది ఇంటర్మీడియట్ తీసుకోగలిగితే ఇంటర్మీడియట్లో మనకి ఉన్న 5 మంది ఫ్యాకల్టీస్, 8 మంది ఫ్యాకల్టీస్, ఆ 8 మంది కూడా క్యాంపస్లోనే ఉండి పిల్లల్ని నిరంతరంగా వాళ్ళ కెరియర్లో వాళ్ళ తోడ్పాటును అందిస్తూ ఐఐటి మరియు నీట్ వంటి ఎగ్జామ్స్లో కూడా పిల్లలకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇదే తరహాలో మన స్కూల్ నుంచి చదివిన పిల్లల్లో ఇద్దరు ఎన్ఐటి, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో చేస్తూ ఉన్నారు, ఇంజనీరింగ్ బీటెక్ చేస్తున్నారు. మరి కొంతమంది పిల్లలు అన్ని ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్ లైక్ విఐటి కానీ, ఎస్ఆర్ఎం కానీ, కేఎల్యు కానీ ఇలాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్లో pesలో కూడా, మన pesలో కూడా చదువుతూ ఇంజనీరింగ్ అభ్యసిస్తూ ఉన్నారు. సో సిబిఎస్ఈ కరికులం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఆటంకం లేకుండా ఈ సంస్థని ముందుకు తీసుకెళ్తున్నటువంటి మా టీచర్లకు కానీ, మా మేనేజ్మెంట్కి కానీ, మా తల్లిదండ్రులకు కానీ మేము సర్వదా రుణపడి ఉంటామని తెలియజేస్తూ, ఇంతకంటే ఇంకా సంస్థ అభ్యున్నతికి పాటుపడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.